అందరికీ నమస్కారం. ఈరోజు కథ చిలిపి కోడళ్ళు part 6. రచించిన వారు మీనాకుమారి గారు. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు వరాలమ్మ మంచం మీద నుండి కింద పడిపోయింది. అందరూ కంగారు పడ్డారు. ఒకరు కాళ్ళకి నూనె రాశారు, మరొకరు తలకి తగిలిందా అంటూ జండుబాం రాశారు, ఇంకొకరు గ్లూకోజ్ నీళ్లు తెచ్చి తాగించారు వరాలమ్మతో. అలా చిలిపి కోడళ్ళు ముగ్గురు చేశారు. వరాలమ్మకు చాలా సంతోషం వేసింది. లేకపోతే తనను ఎవరూ పట్టించుకోవడం లేదు, ఈ వరాలమ్మతో ఆషామాషి కాదే అనుకుంది మనసులో సంతోషంగా. ప్రశాంతి గారు కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు బాధగా. ఏమో అనుకున్నా కానీ నీ కోడళ్ళు మంచివాళ్ళేనే ప్రశాంతి అంటూ చిన్నగా మూలిగింది వరాలమ్మ. మరొక రోజు వరాలమ్మ గబగబా మంచం మీద నుండి లేచింది. పక్క గదిలో ఉన్న అద్దంలో నుండి కనబడుతుంది ఉమాకు. చూస్తూనే ఉంది ఆశ్చర్యంగా. వరాలమ్మ కింద మెత్తగా కూర్చోవడం, ఆ పక్కన ఉన్న రెండు సీసాలు పక్కకు విసిరికొట్టి అమ్మో అమ్మో అంటూ అరవడం చూసింది ఉమా. అమ్మ అమ్మమ్మ ఇదా నీ పని అని అనుకుంటూ బయటికి వచ్చింది ఉమా. ఎందుకమ్మమ్మ కింద కూర్చొని ఆ సీసాలు అట్లా విసిరేసి అరిచావు? నేను ఆ గదిలో నుండి అద్దంలో నువ్వు కనపడుతూ ఉంటే చూస్తూనే ఉన్నా అన్నది ఉమా. అమ్మో కనిపెట్టేసింది, ఇది రాకాసిది అని మనసులోనే గొనుక్కుంటూ పైకి లేచి, అదే మంచం అనుకొని కింద కూర్చున్నా అమ్మా అన్నది వరాలమ్మ. అది సరే, వాటర్ బాటిల్స్ ఎందుకు విసిరేశారు అన్నది ఉమా. చేయి తగిలి పడినట్లు ఉన్నాయి లేవే అన్నది వరాలమ్మ తప్పించుకుంటూ. ఈ విధంగా తెలియకుండా పడిపోతున్నారు అమ్మమ్మ గారు. పైత్యం ఎక్కువైపోయినట్లుంది. రాత్రిపూట ఏమీ తిండి పెట్టకుండా ఉంటేనే బాగుంటుంది అత్తయ్య. లంకనం పైత్యానికి పరమౌషధం అని చెబుతూ ఉంటారు కదా మీరు అన్నది ఉమా. అలాగేనమ్మా అన్నది అయోమయంగా ప్రశాంతి గారు. పైత్యం లేదు ఏం లేదు లేవే, రాత్రి తినకపోతే కళ్ళు తిరిగిపోతాయి నాకు. ఇక నుండి లేచి జాగ్రత్తగా కూర్చుంటానులే అన్నది వరాలమ్మ వచ్చే నవ్వు ఆపుకుంటూ. ముగ్గురు తోటి కోడళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. ఉష చాప కింద వేసుకొని పడుకొని ఉంది. ఏంటి చాప మీదకు చేరింది నా బంగారం అన్నాడు సుధీర్. మాదేముంది లేండి, మా కూరలో కారం, మాకేమో అహంకారం అంటూ మూతి తిప్పుకుంటూ అన్నది ఉష. విషయం అర్థమైపోయింది సుధీర్కి. అది కాదురా బంగారం అన్నాడు సుధీర్. ఇప్పుడు ఆ కూర నువ్వు వండావని నాకు తెలియదు కదా, వదినలు వండారేమో అనుకుని బిల్డప్ ఇచ్చాను అన్నాడు నవ్వుతూ సుధీర్.
నాకేమో అహంకారం ఎక్కువ, కూరలో కారం ఎక్కువ అని పొద్దున్నే కదా మీరు నన్ను తిట్టింది. అందుకే నా అహంకారం తగ్గే వరకు ఈ చాప మీదే పడుకుంటాను అన్నది అమాయకంగా ముఖం పెట్టి ఉష. అమ్మో ఇంత ప్లాన్ వేసిందా? చూడు ఉష, అహంకారంలో కారం ఉంది కదా, నాకు కారం తిని మంట ఎక్కువై అహంకారం అన్న మాట పొరపాటున వచ్చింది. ప్లీజ్ బంగారం, ఉదయం నాకు వచ్చిన కోపానికి మిమ్మల్ని అంటూ పైకి లేచి సుధీర్కి మొట్టికాయ వేయబోయింది ఉష. ఉషకి చక్కిలిగింతలు పెట్టాడు సుధీర్. ఈ మధ్యన ఉష మొట్టికాయ వేయబోతుంటే తను ఇలా టెక్నిక్ ప్రయోగిస్తున్నాడు. ఎంతైనా ఇద్దరన్నల ముద్దుల తమ్ముడు కదా, అలా రండి కాళ్ళ బేరానికి అని అనుకుంటూ మంచం మీదికి చేరింది ఉష. ఒకరోజు ప్రభాకర్ గారి తమ్ముడి కుటుంబం వచ్చింది ఫ్రాన్స్ నుండి. దివాకర్, సీమ, వాళ్ళ అబ్బాయి నాగేష్, కోడలు భాను, మనవడు ఉదయ్ వచ్చారు. వరాలమ్మ చిన్న కొడుకు కుటుంబంపై చూపే ప్రేమ ఆశ్చర్యం కలిగించింది ప్రశాంతి గారి కోడళ్లకు. వారు ఎవరి పెళ్ళిళ్లకు రాలేదు. అందుకే చిన్న మామగారి కుటుంబం ఉందని తెలుసు కానీ ఎప్పుడూ చూడలేదు వారిని చిలిపి కోడళ్ళు. 10 ఏళ్ల తర్వాత కొడుకుని చూసి కన్నీరైపోయింది వరాలమ్మ. ప్రభాకర్ గారు, ప్రశాంతి గారు చాలా సంతోషంగా ఆహ్వానించారు దివాకర్ గారి కుటుంబాన్ని. తమ్ముడు అంటే చాలా ప్రేమ ప్రభాకర్ గారికి. సీమ అత్తగారికి 4 చీరలు, డ్రై ఫ్రూట్స్ ఇంకా ఏవేవో తెచ్చింది. మా అమ్మే నేనంటే నీకెంత ప్రేమో అంటూ అవి తింటూ ఇలాంటివి అస్సలు తెలియదమ్మా అంటూ కోడల్ని చూసి ఏడ్చినంత పనిచేసింది వరాలమ్మ. కోడలు చీర చూసి ఎంత బాగుందే అని ఆమె నగలు తడుముతూ తెగ మెచ్చుకుంది వరాలమ్మ చిన్న కోడల్ని. ఇంతలో ప్రశాంతి గారు వచ్చి అత్తగారికి అన్నం పెట్టింది, కోడళ్ళు పనిలో ఉన్నారని. చిన్నమామగారి కోడలు భాను తోటి కోడళ్లతో సరదాగా కలిసిపోయింది. ఎంచక్కా మీరు ముగ్గురు, అబ్బా ఎంత సందడిగా ఉంటుందో, మీ మాటలు వింటుంటే చాలా బాగున్నాయి. నేను ఒక్కతినే కదా అన్నది. మనమంతా ఒకటే కదా అన్నది ఉష నవ్వుతూ. మీరు భలే మాట్లాడుతున్నారే, పనులు కూడా చకచకా చేస్తున్నారు. మాకు ఒక చుట్టం వస్తేనే చేయడం చాలా కష్టం అనిపిస్తుంది అన్నది భాను ఆశ్చర్యంగా. పనిని ఇష్టంగా చేస్తే అది ఏమంత పెద్ద కష్టం కాదు అన్నది సుమ.
ఇంతలో వరాలమ్మ మాటలు పెద్దగా వినపడడం వల్ల అక్కడికి వెళ్ళింది ఉష. ఏం కూరలే ఇవి, ఎలా తింటారు? గొడ్డు కారం వేశారు. అయినా నా చిన్నోడికి ఇలాంటి కూరలు నచ్చవు అంటూ రంకెలు వేస్తూంది వరాలమ్మ. ప్రశాంతి గారు అలాగే మౌనంగా ఉన్నారు కళ్ళు తుడుచుకుంటూ. వరాలమ్మను పెద్దగా మాట్లాడకండి అత్తయ్యా! మీ ఆరోగ్యం దెబ్బతింటుంది అని వెన్ను సవరదీయసాగింది సీమ. వరాలమ్మని చూసి ఒళ్ళు మండిపోయింది ఉషాకు. అయ్యో అత్తయ్యా! మీరు కూడా చిన్నత్తయ్య పక్కనే కూర్చోండి. అమ్మమ్మకు కూరలు పడడం లేదు. అందుకే కారం లేకుండా కారంగా అనిపిస్తున్నాయి కూరలు. అని అన్నం గిన్నె తీసుకెళ్ళి వేరే లోతు గిన్నెలో కొద్దిగా అన్నం పెట్టి మజ్జిగ నిండా పోసి తీసుకువచ్చి వరాలమ్మ చేతికి ఇచ్చింది ఉష. మజ్జిగ అన్నం నాకు వద్దు అన్నది వరాలమ్మ. అయ్యో చిన్నత్తయ్య, ఎలాగో అలా తినమని చెప్పండి. మీరంటే అమ్మమ్మగారికి ఎంతో ప్రేమ. ఈ మధ్యన అమ్మమ్మగారికి ఆరోగ్యం అస్సలు బాగుండడం లేదు పాపం. అది మీకు తెలియదు కదా అన్నది ఉష బాధగా. అత్తయ్య ప్రేమ కొద్దీ కూరలు వేసి పెడతారు అన్నంలో అంటూ లోనికి వెళ్ళింది ఉష. శుభ్రంగా కూరలతో అన్నం తిని గడ్డ పెరుగుతో చక్కగా ఒక పళ్ళెం అన్నం లాగించే వరాలమ్మకు ప్రాణం ఉస్సూరుమనిపించింది. పైగా మజ్జిగ అన్నం అంటే ఆమెకు అస్సలు నచ్చదు. ఆ విషయం ఇంట్లో అందరికీ తెలుసు. ఏ విషయాలు తెలియని సీమ ప్రేమతో వరాలమ్మ వద్దు వద్దు అంటున్నా మజ్జిగన్నం దగ్గరుండి మరీ తినిపించింది. ఉదయ్ తాను తెచ్చుకున్న విమానం బొమ్మలతో తెగ ఆడుతున్నాడు. అవి ఎగురుతూ వరాలమ్మకు దగ్గరగా వచ్చినా తెగ మురిసిపోతుంది వరాలమ్మ. అది చూసి కోపం వచ్చింది ఉమాకు. స్కూల్ నుండి వచ్చిన పిల్లలు ఉదయ్ దగ్గర ఉన్న బొమ్మలు తీసుకోబోయారు. ఛీ, వెళ్ళి అవతల ఆడుకోండి అంటూ విదిలించింది వరాలమ్మ పిల్లలను. పిల్లల గోలకు లేచిన చైతూ ఒక్కటే ఏడుపు. ఆపు నీ ఏడుపు, ఎక్కువ చేయకు, ముఖం పగలగొడతా అని అంటూ వరాలమ్మ వైపు ఒక్క చూపు చూసింది ఉమా. వరాలమ్మకు అర్థమై సర్దుకొని కూర్చుంది. చిన్న కొడుకు వాళ్ళు ఉన్న వారం రోజులు వాళ్ళు తెచ్చిన చీరలు కట్టుకొని తెగ మురిసిపోయింది వరాలమ్మ. చీరలు అంటే ఇవి. ఏదో ముతక చీరలు తెచ్చి పనికిరానివి నా ముఖాన వేస్తూ ఉంటారు అంటూ ప్రశాంతి వైపు చూసి ముఖం తిప్పుకుంది వరాలమ్మ. చుట్టాలు ఉన్నన్నాళ్ళు ప్రశాంతి గారు వంట చేసేది. ఆమె కోడళ్ళు అన్ని పనులు చకచకా చేసేవారు. సీమ అత్తగారి దగ్గరుండి ఆమెకి నూనె రాయడం, సేవలు చేయడం, ఆమెతో గుసగుసలు.
వరాలమ్మను ప్రతిదానికి ఒకటే మెచ్చుకోవడంతో కోడలిపై విపరీతమైన ప్రేమ పెరిగిపోయింది వరాలమ్మకు. ఆ ప్రేమ ఉండబట్టలేక తన మెడలో ఉన్న కాసుల పేరు తీసి చిన్న కోడలు మెడలో వేసింది. వీధి నాటకాన్ని చూస్తున్నట్లు చూసేవాళ్ళు సుమ, ఉమా, ఉష. కొందరికి వయసు పెరిగే కొద్దీ చాదస్తం పెరిగిపోతుంది. రోజూ అన్నం పెట్టే ముష్టిది పెట్టలేదు, ఎప్పుడూ పెట్టని దేవత అన్నం పెట్టింది అని పొగిడాడట ఒక బిచ్చగాడు. అలా ఉంటుంది కొందరి ప్రవర్తన అని అనుకున్నారు మన చిలిపి కోడళ్ళు. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఏమైనా మిస్టేక్స్ చదివి ఉంటే క్షమించగలరు. If you like this video, please like, share and subscribe to my YouTube channel. Thank you.